Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం దుబాయ్లో చాలా ఫేమస్ అయిన కునాఫా చాక్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో తెగ viral అవుతుంది కదా kunafa chocolate. దుబాయ్కి వెళ్ళి మనం కునాఫా చాక్లెట్ని అయితే తినలేం కదా, అందుకని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చేసుకునే ప్రాసెస్ అయితే చాలా సింపుల్, ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా కునాఫా చాక్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 70 గ్రామ్స్ వరకు dark chocolate తీసుకొని దీనిని చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి కనుక చిన్నగా కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేసుకుంటే మెల్ట్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. చూడండి, chocolate అంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏ బౌల్లో అయితే మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటామో ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. chocolate అంతా ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక గిన్నెలో హాట్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన chocolate బౌల్ను పెట్టుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. స్పూన్తో ఇలా కంటిన్యూస్గా అంటూ ఉంటే chocolate తొందరగా కరిగిపోతుంది. చూడండి, chocolate మొత్తం అంతా మెల్ట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇలాంటి chocolate మౌల్డ్ తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని కొద్దిగా వేసుకోవాలి. మౌల్డ్ మొత్తం కవర్ చేసుకోవాలి కదా, అందుకని అటు ఇటు కదుపుతూ మొత్తం అంతా కవర్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా అనుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉండే చాక్లెట్ని chocolate బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీనిని 15 మినిట్స్ పాటు ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఆలోపు స్టఫింగ్ని రెడీ చేసుకుందాం. నెక్స్ట్ చిన్న సేమియా ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. లేదంటే చేత్తో అయినా నలుపుకొని తీసుకోవచ్చు. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. చూడండి, అంతా కూడా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ బటర్ వేసుకొని కరిగించుకోవాలి. బటర్ అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న సేమియా వేసేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇది మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ పిస్తా తీసుకొని ఇలా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పిస్తాని ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. అన్నీ ఇలా ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకొని పిస్తా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ అలానే మనం ముందుగానే ఫ్రై చేసుకున్న సేమియాను కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ స్టఫింగ్ కలర్ఫుల్గా కనిపించడానికి కొద్దిగా గ్రీన్ కలర్ పౌడర్ని పాలల్లోకి వేసుకొని కలుపుకున్నాను. chocolate మరింత టేస్టీగా ఉండడం కోసం 4 టీ స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. చూడండి, స్టఫింగ్ రెడీ అయింది కదా. ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టుకున్న chocolate మౌల్డ్ తీసుకొని దీనిపైన స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. 4 సైడ్స్ కొద్దిగా గ్యాప్ వదులుకుంటూ స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా స్టఫింగ్ అంతా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఎక్కడే కానీ గ్యాప్ లేకోకుండా మొత్తం అంతా నీట్గా అనుకోవాలి. చూడండి, chocolate మొత్తం అంతా ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలి. అప్పుడు ఎక్కడైనా గ్యాప్ ఉంటే అక్కడ ఫిల్ అయిపోతుంది. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీనిని 2 అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒకవేళ మెల్ట్ చేసుకున్న chocolate స్టఫింగ్ కనుక మిగిలితే వేరొక chocolate మౌల్ తీసుకొని ఇలా ఫిల్ చేసుకోండి. సేమ్ ముందులాగానే మొత్తం అంతా రెడీ చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని కూడా 2 అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత చాక్లెట్ని ఇప్పుడు డీమౌల్డ్ చేసుకుందాం.
చూడండి, chocolate ఎంత నీట్గా చాలా బాగా వచ్చాయి కదా. ఇప్పుడు వేరే చాక్లెట్ని కూడా డిమౌల్డ్ చేసుకుందాం. ఫస్ట్ చుట్టూ అంతా ఇలా అనుకోవాలి, అప్పుడే ఇది ఈజీగా డిమౌల్ట్ అవుతుంది. చూడండి, చాలా ఈజీగా వచ్చేసింది కదా. అంతే అండి, దుబాయ్లో చాలా ఫేమస్ అయిన kunafa chocolate రెడీ. చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి ఇంచి చూపిస్తాను చూడండి. లోపల స్టఫింగ్ పైన చాక్లెట్తో చాలా బాగుంది కదా. చూడండి, ఈ చాక్లెట్ని తినడానికి దుబాయ్కే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా చేసుకున్నాం కదా. ఇలా కనుక పిల్లలకి చేసిస్తే కొద్దిగా కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.